మెదక్ కాన్స్టిట్యున్సీకి మెయిన్ కీలక ఘట్టమైన దుబ్బాకలో ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాము. అయితే దుబ్బాక ప్రజలు ఎవరి వైపు ఉంటారు? బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ వీటి మధ్యలో పోటీ ఎలా ఉంది? అండ్ ఇక్కడి ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నారు అన్నది వాళ్ళ వాయిస్లోనే విందాం. ఒక్కసారి మనం ఇక్కడ దుబ్బాకలోని ఇక్కడ జంక్షన్లో ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఏం మాట్లాడుతున్నారు అనేది మనకు చాలా కీలకం. ఇక్కడ రఘునందన్ రావు గెలుస్తాడా, లేకపోతే నీలం మధు గెలుస్తారా, లేకపోతే ఇంకేదైనా పార్టీ ఇక్కడ వస్తుందా అన్నది మాత్రం చెప్పేది వీళ్ళే. వీళ్ళనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు లోకలేనా? సిద్దిపేట. అంటే మీ కాన్స్టిట్యున్సీ ఇదే. సో బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, మీ ఓటు ఎవరు ఉంటుంది?
ఎవరికైనా ఎవరికి చెప్పలేము కదా బాబాయ్. ఎవరు గెలిచినా మన కష్టాలు అయితే తప్పు. మన ఏం ఏదే రోడ్డు మీద బతుకులేమన్నాయి మనమైతే పెద్ద ఏం ఇయ్యదు కదా మనకైతే.
ఎందుకు, ఏం కష్టాలు ఉన్నాయి? ఒకవేళ ఇక్కడ నుంచి మీరు ఓటు వేసిన వాళ్ళు గెలిపించాలి అనుకుంటే ఎలాంటి గెలుపుల కోసం, అంటే ఎలాంటి డెవలప్మెంట్ ఇక్కడ కావాలి అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ ఏముంది బాబాయ్ మనకైతే.
అమ్మా,
నేను దుబ్బాకలో అనుకుంటున్నా, నాకైతే ఏం లేదు. కాగితాలు ఏరుకోవాలి, తినాలి, పండాలి. నా మోడేం కష్టం చేయడు, తింటాడు, పంటాడు. నేను ఒక్కదాన్ని తీసుకొస్తే మా పిల్లలు ఐదుగురు చదువుకొని బతకాలి. నాకు ఆస్తి లేదు, ఏమి లేదు. ఏమైనా దొరికితే కాగితాలు, లేకుంటే రోడ్డు మీద కంకులో బుడ్డనో ఏమో అమ్ముకుంటాం.
డబుల్ బెడ్రూమ్ రాలేదా?
బెడ్రూమ్ రాలే, ఏం రాలే, ఏం లేదు.
ఫ్రీ బస్సు కూడా ఉంది కదా మీకు మళ్ళా.
ఒక్కడు ఫ్రీ బస్సు సంవత్సరం వేసిండు. ఇక అప్పుడు అంత ముందు కంటే బస్సులో లేక పోయిండు కదా.
అదొకటే బస్సు తప్ప ఏమీ ఇయ్యలే మాకు.
మాకైతే ఏం లేదు, ఏమి ఇయ్యలే.
కేసీఆర్ అదేందో ఆయన ఏందో
కేసీఆర్కి వేసినాం. అదే రావేంద్ర ఆయన పేరు ఏం పేరు, ఆయనకి వేసినాం. ఆయన రేవంత్ రెడ్డి ఆయన 2000 గడిస్తా అన్నాడు కూడా, 2500 కూడా ఇవ్వలేదు.
రేవంత్ రెడ్డి 2500 అన్నాడు, 2500 అన్నాడు, అవి రాలే. గ్యాస్ 500 అన్నాడు, అవి రాలే. ఏది రాదు. ఇగో కాగితాలు
అంటే మీరు ఫ్రీగా ఇవన్నీ ఇస్తారు కాబట్టి మీరు ఓట్లు వేసిండ్రు.
అట్లా వేస్తే ఇస్తారా అనేసి.
అంటే చెప్పిండు కదా ఫస్ట్ మీటింగ్ లో చెప్పిండు, మీకు 2000 ఇస్తాము, బాస్వాడి బియ్యం వేస్తాము, ఈ దొడ్డు బియ్యం వద్దాము, తినకూరి సన్న బియ్యం తినురా అంటే మీటింగ్ లో పోయి విన్నాము.
సన్న బియ్యం
ఆ సన్న బియ్యంలో 2500 లేవు, ఏం లేవు.
అంత ఉసుకేనే, ఆ బియ్యంలో అంత ఉసుకేనే, అంత మెరిగేలు
అంత ఉసుకనే వస్తుంది ఇప్పుడు కూడా. చేసుకోవాలి, గాలించుకోవాలి, తినాలి. ఇప్పుడు మాకు సన్న బియ్యం ఇస్తాడు, ఏమి ఇస్తాడు. పెంటల పోటు మాత్రం మేము కంపల్సరీ పోతున్నా 200 300 తల్లి ఐదుగురం బతకాలి మేము. మాకైతే ఏం లేదు. ఏమి దయచేసి ఏమన్నా ఇప్పిస్తా అంటే తీసుకుంటాము, లేకుంటే అవే పెంటల పోటు ఏరుకొని బతాం.
అంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ గాలికి పోయినాయి అంటారు.
వస్తాయి, అవన్నీ వస్తాయి.
ఏమి ఇస్తలేడు.
ఆయన అన్ని వస్తాయి. కేసీఆర్ ఉన్నప్పుడు అన్న కేసీఆర్కి ఎత్తాం.
మరి ఎవరికి ఓటేస్తారు ఈసారి?
కేసీఆర్ ఉన్నాడు కదా, కేసీఆర్కి ఎత్తే కేసీఆర్ అప్పుడు ఎట్లా ఇచ్చిండో ఇప్పుడు కూడా అట్లా ఇస్తా అంటే
ఆయన ఇంత
ఏమి ఇచ్చిండు కేసీఆర్ అప్పుడు?
ఆ గ్యాస్ బుడ్డి
గ్యాస్ బుడ్డి ఇచ్చిండు,
ఒక్క
ఇచ్చిండు అన్ని.
బియ్యం ఇచ్చిండు, గ్యాస్ బుడ్డి ఇచ్చిండు.
నిమిషం, ఎవరో ఒకరు మాట్లాడు.
మళ్ళీ ఇన్ని పైసలు పింఛన్లు కూడా 3000 4000 పింఛన్లు అందించిండు నెల నెలకు. మాకు ఇంత సాయం చేసిండు ఆయన. ఈయన ఏందో చెప్పిండు, అంత ఎంత వేస్టే.
బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ ఎవరికి ఓటేస్తావు? ఎందుకంటే ఈ ఊర్లో కూడా నువ్వు పెద్దదానిలా కనిపిస్తున్నావు అందరికన్నా ఎక్కువ.
ఏటేయాలి చెప్పురు మీరు.
ఎవరికి వేస్తావు చెప్పు ఓటు?
నువ్వు మీరు చెప్పురు, ఓట్ల గురించి తెలియదు అన్నాడు. అయిపోయినాయి అయిపోయినాయి.
అచ్చా, లాస్ట్ టైం ఎవరికి వేసినావు ఓటు?
ఎప్పుడయ్యా అమ్మనా ఆ ఎంపిక వేసినాం.
ఎంపీకి వేసిండ్రు. ఎవరికి తెలియదు.
ఒక రెండు గంటలకు
ఇంట్లో వాళ్ళు చెప్పిండ్రు, మీరు వేసేసిండ్రు. ఎట్లా అనిపిస్తుంది మీ దుబ్బాక డెవలప్మెంట్ ఉందా?
అంతా ఇక కంగాలు కంగాలు అయిపోయింది.
కంగాలు అయిపోయిందా మొత్తం?
అయిపోయింది బాంచను.
అంటే ఇంతకుముందు ఎవరికైతే ఓటు వేసిండ్రో వాళ్ళ వల్ల కంగాలు అయిపోయింది అంటావు.
అయింది.
సో ఈసారి ఎవరిని గెలిపిస్తాం మళ్ళీ? బీజేపీయా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ?
మేము చదువుకోకపోతే మాకేం ఎరకలే, గిట వేస్తే మంచిగా ఉంటుంది అమ్మ అని చెప్పుర్రి.
ఇది అంటే చాలా మందికి ఎవరికి ఓటు వేయాలనేసి కూడా తెలీదు. ఫ్యామిలీ వాళ్ళు ఎవరికైనా ఓటు వేయండి అనేసి చెప్తే అక్కడికి వెళ్ళి ఓట్లు వేస్తున్నారు.
మీరు చెప్పుర్రి.
ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి అడిగినా కూడా మీరు ఎవరినైతే ఓటు వేయమని చెప్తారో వాళ్ళకే వేస్తాము అనేసి చెప్తున్నారు. ఇంతకుముందు డబ్బులు ఏమైనా పంచిండ్రా ఈడ ఓటు వేయమని?
ఏం డబ్బులే ఉన్నా బిడ్డ దగ్గరికి పోయినా ఇక ఓటు కాడికి తోలుకొచ్చి ఓటు వేసిన. ఇక నేనేం తీసుకోలే. ఎక్కడ వేస్తే మనకు మంచిగా ఉంటుందో చెప్పుర్రి.
సరే, మోడీకి వేస్తావమ్మా ఓటు? మోడీకి ఓటేస్తావా ఈసారి మోడీకి?
వేస్తా, వేస్తానయ్యా.
వేస్తావా? ఓకే, మేము మోడీ
మరి వేస్తేనే ఇగో ఈ బియ్య ఫిత్తలు వస్తే ఇంత పింఛను వస్తే దీన్ని బతుకుతున్నాం బాంచను. మరి ఇప్పుడు ఇక ఇప్పుడు ఈ గెలిచిన వద్దుగా ఏం లేదు. 4000 పింఛను ఇస్తామన్నారు, అది లేదు, ఇది లేదు.
అన్న ఒక్కసారి బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ పార్టీ వస్తే బాగుంటుంది మీ దుబ్బాక, మీ మెదక్ ఎంపీ కాన్స్టిట్యున్సీ కోసం?
ఎంపీ కాన్స్టిట్యూషన్ అంటే ఎంపీ ఎవరున్నా పర్లేదు కానీ ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి. మోడీ ఉంటేనే మనకు ఏదైనా సేఫ్, లేకపోతే
కొంచెం
మనకు కావాల్సింది ఏంది? దేశ రక్షణ కావాలి ఫస్ట్. మోడీ లేనిది మనకు దేశ రక్షణ అనేది ఏది లేదు. మోడీని కంపల్సరీ సరే బీజేపీ ఓటు వేయాలి, బీజేపీని గెలిపించాలి. ఆల్రెడీ మేము కస్టమర్లు కూడా అదే చెప్తున్నాం.
పెద్దయినా ఇదే ఊరు కదా మీది? ఓకే, ఇదే ఎంపీ కాన్స్టిట్యున్సీ మీది. ఓకే, మెదక్ నియోజకవర్గం. మెదక్ ఇప్పుడు ఏవైతే ఓట్లు నడుస్తున్నాయో, ఇప్పుడు ఏదైతే పాలిటిక్స్గా పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయి కదా, దాంట్లో మీరు ఎవరికి ఓటేస్తారు? బీజేపీయా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ? ఎందుకు టీఆర్ఎస్?
టీఆర్ఎస్.
ఎందుకు?
ఇవరకు ఉన్నంతసేపు బాగా పని జరిగింది కాబట్టి నమ్మకం. కేసీఆర్ ఎక్కడో కాదు, చింతమడక అప్పనపల్లి రెండు కమాండే. ఆయన నా క్లాస్మేట్, అదే నమ్మకం మాకు. ఖచ్చితంగా ఆయనకి వేస్తాం. ఇదివరకు రెండు మాటలు ఎంపిక చేసినాం. ఈ పార్టీ పెట్టిన నుంచి టీడీపీలో ఉన్నప్పుడు కూడా సార్కి వేసుకుంటూ వచ్చినాం. ఇప్పటికి కూడా సార్కి వేస్తాం.
అంటే పాత ఓట్లే మీవి, ఏం చేంజ్ అవ్వవు.
పాత ఏం కావు. 3 ఏళ్ళు ప్రభుత్వంలో బీజేపీ వచ్చింది. ఇక్కడ ఏం చేసిండు? మాటలతో అదే లాయర్ కాబట్టి రఘునందన్ పార్టీలకే వెళ్ళిపోయాడు, అది నాకు ఎరికే. ఇక ఆయన మత్తుగా చెప్తాడు కట్టిన నీతులు, లాయర్ కాబట్టి కొంచెం చెప్తాడు. ఏదో మా ఊళ్ళకెళ్ళి కాలువ పోయింది. అప్పుడు 10,000 కాడికి హరీష్ రావు ఒకటి చేసిండు. నేను 15 లక్షలు ఇప్పిస్తా నా కోటే అని పెద్దమ్మ కాడికి వచ్చి పెద్దమ్మ సాక్షిగా అన్నాడు. తర్వాత ఊళ్ళో పోయి గ్రామ పంచాయతీ కాడ హనుమాన్ల సాక్షిగా అన్నాడు. అంతే సంగతి.
ఓటు ఎవరికి వేస్తారు మీరు? బీజేపీయా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ? ఎందుకు
టీఆర్ఎస్.
టీఆర్ఎస్? ఎందుకు?
ఎందుకంటే మాకు మొదలు ఇక అయినా మాకు అది చేసిండు కాబట్టి మాకు అభిమానం ఎక్కువ ఆయన్నే. ఈయన ఇప్పుడు ఏమున్నది అది ఉన్నది అది అంటున్నా ఏది లేదు ఇంకా. అట్లా మాటల మందం ఉన్నాడు అంతే. ఏం చేయమంటావు?
మోడీకి వేస్తావా, రాహుల్ గాంధీకి వేస్తావా, ఏమంటావు?
మోడీకి వేస్తాం.
మోడీకి వేస్తావా? ఎందుకు?
మంచిగా మాకు పని చేస్తాడు, పైసలు డబ్బులు పింఛన్ గిట్లా అన్నీ వేస్తాడు. మాకు కరెంట్ అన్నీ వేస్తాడు. మోడీకి ఇస్తాం. ఆడికి ఆడేమన్నా వేసినోడు ఏమన్నా వేసిండు మాకు 2500 వేస్తాను, వాడు 4000 వేస్తాను, వేస్తలేడు, ఇంకేది లేదు.
సో ఎలాంటి డెవలప్మెంట్ కావాలి మీకు ఈసారి దుబ్బాకలో?
మంచిగా కావాలి, మంచిగా అయితేనే మంచిగా.
దవాఖాన్లు, పాఠశాలలు అన్ని మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉంది.
రాహుల్ గాంధీయా, మోడీయా, ఏమంటారు మీరు? ఎవరు కోటేస్తారు, మోడీకా రాహుల్ గాంధీకా?
రాహుల్ గాంధీకి.
రాహుల్ గాంధీకి. ఎందుకు?
ఇప్పుడు అసలైన పేరు ఏం పేరు నాకు తెలియదు.
కాదు కాదు కాదు, ఇప్పుడు వచ్చే వాళ్ళు వాళ్ళు కాదు. బీజేపీకి వేస్తావా, కాంగ్రెస్కి వేస్తావా, టీఆర్ఎస్కి వేస్తావా?
బీజేపీకి వేస్తా.
బీజేపీకి వేస్తావు, ఓకే. ఎందుకు?
ఎందుకంటే మంచిగా చేస్తే వేస్తాం, అంతే కదా.
మంచిగా చేస్తావు.
మాకు మంచిగా చేస్తే అన్ని పనులు మంచిగా చేస్తే మేము ఆయనకి వేస్తాము.
మళ్ళీ రాహుల్ గాంధీ బీజేపీ కాదు కదా, నువ్వు ఇందాక రాహుల్ గాంధీ అన్నావు.
ఏమో నాకు తెలియదుగా.
కానీ బీజేపీ అంటే తెలుసు నీకు. చాలా కష్టపడుతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే అసలు రాహుల్ గాంధీ ఏ పార్టీ నుంచి ఉన్నారు, బీజేపీ నుంచి ఎవరున్నారు అంటే నరేంద్ర మోడీ గారు బీజేపీ నుంచి ఉన్నారు అనేసి కూడా చాలా మందికి తెలవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ దుబ్బాక ప్రజలు అయితే మనకు కనిపిస్తున్నారు.
బీఆర్ఎస్.
బీఆర్ఎస్. ఎందుకు బీఆర్ఎస్?
మాకు కావాల్సిన ఎమ్మెల్యే హరీష్ రావు, తన్నీరు హరీష్ రావు మాజీ మంత్రి గారు మాకు చాలా బాగా చేసిండు. అందుగురించి మా ఓటు
ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకు మా హరీష్ మాత్రం మా వెంకటరామరెడ్డి వస్తేనే మాకు చాలా బాగుంది. మా హరీష్
వెంకటరామిరెడ్డి అన్న ఇక్కడ లోకల్ కాదు కదా మళ్ళీ, అంటే చాలా మంది లోకల్ కాదు కాబట్టి మీరు ఓటు వేయము అంటున్నారు.
మాకు హరీష్ రావు వల్ల మాకు చాలా పనులు జరిగింది. ఆయన మాట విన్నది మేము ఎక్కువ. ఆయన వల్లనే మాకు చాలా అభివృద్ధి జరిగింది. మా ఓటు బీఆర్ఎస్కే, కేసీఆర్కే.
మోడీకి వేస్తావా, రాహుల్ గాంధీకి వేస్తావా అన్న ఓటు?
మనం కేసీఆర్కి
కేసీఆర్కి, టీఆర్ఎస్కి మళ్ళా.
టీఆర్ఎస్ కానీ న్యాయంగా చేయాలి, ప్రజలను బాధ పెట్టద్దు, ఉన్న హామీలు ఇచ్చి చేయాలి. అదే మాకు హరీశ్రావు అభిమానమే కానీ పెట్టమని పెట్టిన పర్సెంట్ తిరిగిన వాళ్ళమే కానీ అమలు చేస్తలేడు. కేసీఆర్ మంచి వ్యక్తే కానీ ఒక్కరి దిక్కులే ఆయన ఎవరికైనా ఏమైతే ఆయనకు అర్థమైతలేదు. చిన్న చిన్న నాయకులే దెబ్బ కొడుతున్నారు ఆయనకు. ఈ పార్టీ దెబ్బతిన్నది పార్టీ. యాక్చువల్ అయితే మంచి పనులు చేసి రెండు పనులు ఆయన చేయలేరు అంటారు. చేతి కింద ఉన్నా కనిపెడతలేడు ఆయన. అది ముఖ్యమైన వచ్చి దెబ్బ అది.
హామీలు ఇచ్చినాయి బరాబర్ ఉచితం పథకాలు పెట్టి వేస్ట్ అవి.
కాంగ్రెస్ ఏవైతే హామీలు ఇచ్చిందో దాని గురించి ఏమైనా అంటావా?
కాగా ఇచ్చిన హామీలు చేసాక బడ్జెట్ అంటున్నాడు. పాడ నీళ్ళు నీళ్ళు లేవు, లంక మీద అంటే కుండలు అంటున్నాడు. ఇంకేం వస్తుంది పోతుంది.
కరెంట్ ఎట్లుంది ఈడ? ఇంతకు ముందు ఉండే.
ఇంతమందికి ఉండే ఆవాదం ఆడదు, నీళ్ళది ప్రాబ్లం లేకుండే, కరెంట్ ప్రాబ్లం లేకుండే ఆవాదం ఆడదు.
ఇప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి.
ఇక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పోతుంది వస్తుంది. ఈ ఎండాకాలం ఇక అన్ని అర్థం చేసుకోవాలి మనం. ఇక అన్ని పార్టీలు ఒకటే, ఏ పార్టీ వచ్చినా నెత్తి మీద చేయబోటం ఒకటేం లేదు. ఉన్నమాట చెప్తాం మనం, తిరిగేది ఏం లేదు. ఇప్పుడు ఉప్పు బీజేపీ అంటారు, నేను గెలుస్తా అది గెలుస్తా అంటే ఈ ఉప్పు సరుకులు పెరుగులు నువ్వు పెరుగులు పాల మీద పెంచి ఇవన్నీ ఎందుకు ఉచితంగా ఇవన్నీ?
ఓకే వస్తా, నిన్ను అడుగుతా. అమ్మా, బీజేపీయా టీఆర్ఎస్ఆ కాంగ్రెసా, మీ ఓటు ఎవరి వైపు ఉంటుంది?
చేతి గుర్తే.
ఆ?
చేతి గుర్తు.
చేతి గుర్తుకి. ఎందుకు?
ఈ కరెంట్ సరిగా వస్తలేదు కదా మరి.
మరి కరెంట్ ఇప్పుడు
కరెంట్ సరిగ్గా వస్తలేదు, చేతి గుర్తుకు ఎట్లా వేస్తాం మళ్ళా?
ఏదో దేనికో ఒకటి వేస్తాం సారు. ఇక అవన్నీ ఎప్పుడు
కరెంట్ సరిగ్గా వస్తలేదు అంటే అది కాంగ్రెస్కి అనేసి.
సెంట్రల్ లో మోదీ ఉన్నాడు, రాహుల్ గాంధీ ఉన్నాడు, ఎవరికి వేస్తారు మీరు?
ఈ
మోదీకా రాహుల్ గాంధీకా?
మోదీకే వేస్తాం.
మోదీకే వేస్తావు.
మోదీకే వేస్తాం సార్. మాది బలంతపురం, మాది ఈ ఊరు కాదు.
మోడీ మంచిగా చేసిండు సార్, మోడీ చేసిండు. మొన్న గెలిచిండుగా, రుణమాఫీ చేస్తాడు 2 లక్షలు 100 రోజులనే.
4000 పింఛన్ చేస్తాను, ఆ పింఛన్ లేదు.
ఆయన చేతికి బెల్లం పెట్టిండు, నాకు ఇచ్చిండు, గెలిచిండు. అన్ని పంటలు ఎండిపోయినాయి, అందరం తెల్లరైనాము.
కాంగ్రెస్. కాంగ్రెస్.
కాంగ్రెస్ మొత్తం తెరు చేసింది, తెలంగాణకు వచ్చి తెరు చేసింది సారు. మళ్ళీ అదే కారు గుర్తుకెత్తాం, ముంచని లేవని కారు గుర్తు చేసిండు. సిర్ర మరమాతులు, కాలువలు గిర్వలు ఆయన గెలితే ఇంకా ఆయన గెలిచింత చేస్తూ బతుకుతుంటిమి.
అక్క, ఫ్రీ బస్సులు ఏవైతే ఇచ్చిండ్రో దానివల్ల మహిళలకు యూజ్ ఉందా లేదా?
కొట్టుకుంటారు సత్తుర్రు, కొట్టుకోండి. పిరి బస్సులు ఏమిటి మంచిగా వాళ్ళు చేయమన్నారు? మగవానికి ఆడడానికి 10 రూపాయలు తక్కువ చేయని ఉంటుంది. పురా పిరి పెట్టే వారికి ఎట్లుంటుంది సార్? పురా పిరి పెట్టేది లేకుండే నువ్వు 10 రూపాయల 15 రూపాయల తిక్కడ తక్కువ చేయని ఉంటుంది.
మాట పోకుండా కానీ పింఛన్ పెంచలే.
సో మోదీలో అంటే మోదీ ప్రభుత్వంలో మీకు ఎక్కువ నచ్చింది ఏంది?
ఏం లేదు సారు, మాకు వ్యవసాయం లేదు, ఏది లేదు, చేసుకుంటేనే బతుకుడు మేమైతే.
ఏం లేదు, మోడీ చేసింది ఏం లేదు, మోడీ చేసింది ఏం లేదు, రామనందనరావు చేసింది ఏం లేదు.
వ్యవసాయం లేదు, ఎవరేం చేయలేదు.
ఆ కేసీఆర్ చేసిండు సారు, చేసింది కేసీఆర్, ఇంత చేసింది కేసీఆర్కి ఎత్తాం.
సో కేసీఆర్కే ఇస్తావు. బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, దుబ్బాక ప్రజలు ఎవరు వైపు ఉంటారు?
టీఆర్ఎస్ 100%.
టీఆర్ఎస్. ఎందుకు?
ఇక దానికి ఎందుకు ఏమి విషయం లేదు.
ఎలాంటి డెవలప్మెంట్స్ కావాలి ఒకవేళ ఇక్కడ టీఆర్ఎస్ గెలిస్తే?
ये मत नहीं, जो भी अब तक डेवलप हुआ टीआरएस की तरफ से हुआ, किसी से कुछ नहीं हुआ, हकीकत की बात है। अभी भी वो आया था और बाकी जो भी डेवलप
क्या चाहिए मतलब यहाँ से कोई अगर पढ़ाई करने के लिए जाना है तो हैदराबाद को जाना पड़ता, तो यहाँ पे किस तरह के डेवलपमेंट चाहिए अपने को?
यहाँ जाते, खुद गाड़ियों पे जाते, बसों से जाते और डेवलप करता, और उसके लिए कोई ये नहीं है डेवलप बोले तो फिर भी वो आते अच्छा।
సార్ బీఆర్ఎస్ లో మీకు నచ్చనిది ఏంటి సార్? బీఆర్ఎస్ ఎందుకు ఈసారి ఏంది నచ్చనిది ఏంటి చెప్పండి సార్.
నచ్చంది అనే విషయం ఏం లేదు.
కేసీఆర్ తెలుసుకునేది ఏమైనా ఉందో మీరు చెప్పాల్సింది.
అంటే ఓటర్స్ దగ్గర నుంచి మెయిన్గా ఈ పాయింట్ రావాలి కాబట్టి అడుగుతున్నా, టీఆర్ఎస్లో మీకు నచ్చంది ఏముంది? మళ్ళా
ఎందుకు జనం కేసీఆర్ ని పక్కన పెట్టారు?
కేసీఆర్ను పక్కన పెట్టలేదు, మధ్యలో ఉన్న కార్యకర్తల వల్ల కేసీఆర్ దూరం అయ్యిండు అన్న వాస్తవం అది. కేసీఆర్ మంచిగా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ మంచి, కాంగ్రెస్ కూడా మంచిదే, సోనియా గాంధీ మంచిదే, రాహుల్ గాంధీ మంచివాడే. మధ్యలో ఉన్న చీడ పురుగులు చూడు, అవి తన స్వార్థం గురించి ఈ నాశనం అవుతున్నాయి పార్టీలు అన్నీ. ఇది కూడా అంతే అయింది. ఇప్పుడు కాదు, ఇప్పుడు కేవలితే ఎలక్షన్లు ఉన్నాయి కదా, బంపర్ మెజార్టీతో వస్తారు.
సో మెదక్లో బీఆర్ఎస్ గెలుస్తుందా?
బిల్కుల్ 100%, 100%.
ఖచ్చితంగా గెలుస్తారంటవా?
ఖచ్చితంగా.
గెలుస్తుంది,
కేసీఆర్ లో మీకు నచ్చింది ఏంటి?
గెలుస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి మీకు తెలిసిన కారణాలు ఏంటి సార్?
బీఆర్ఎస్ వల్ల కింది కింది కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఏంగానే అదైంది. కానీ కేసీఆర్ అనేది మంచిగా చేసిండు. కాకపోతే 2-3 పనులు అమలు చేయలేడు. ఇక కొన్ని కొన్ని పనులు చేయకున్నా అమల్లో పెట్టకున్నా కానీ కొన్ని చేసిండు. దాని వలన కొద్దిగా మందికి జర వ్యతిరేకమైంది.
సో ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ని గెలిపిస్తారు.
బీఆర్ఎస్ని గెలుపుతుంది పక్కా.
ఏదైతే ఇప్పుడు లేడీస్కి ఫ్రీ బస్ అనేసి ఇచ్చిండో దానివల్ల మీ ఇంట్లో వాళ్ళు కూడా లాభపడుతున్నారు కదా.
అది నచ్చలేదు, అది నచ్చలేదు. ఏం లాభం లేదు మా ఆయన. మేము రైతులము. ఏనాడు మా భార్య ఒక సంవత్సరానికి 2-3 మాటలు పోతుంది. ఏం లాభం? ఏం లాభం లేదు. అది ఏంది మళ్ళా గార్లకే ఎప్పటికి పని చేసుకుంటే వాళ్ళకే లాభం.
సరే, లేడీస్కి ఫ్రీ ఇచ్చిన తర్వాత మీకు బస్సులో సీట్ దొరుకుతుందా? ఇప్పుడు ఒక ఆయన అడిగితే దొరకలేదు.
దొరకలేదు, దొరకలేదు. మొన్న సిద్దిపేటకు పోయి వచ్చిన, ఆ తంతెల మీద కూర్చున్నా, తంతెల మీద కూర్చున్నా.
అంతకుముందు కూడా అట్లనే పోతుండేనా తంతల మీద, లేకపోతే సీట్లు దొరుకుతున్నాయి?
ఏ పోతా సీట్లు దొరుకు, సీట్లు లేవు, ఏం లేవు. ఆ తంతెల మీద కూర్చొని వచ్చినాం. మా కొడుకును హాస్పిటల్ దొరకపోయింది. ఆ తంతెల మీద కూర్చున్నా. సగం రేట్ అన్న పెట్టేది ఉండే ఫ్రీ బస్ పెట్టక.